Hi everyone, welcome to my channel Avila vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా Anniversary వ్లాగ్. మేము అక్క వాళ్ళ ఇల్లు అంటే షికాగో నుండి మిషిగన్కి వెళ్ళినాము. అంటే ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ పడుతుంది. We are very glad ఈ ట్రిప్ ప్లాన్ చేసినందుకు, because it is a very memorable trip మా అందరికీ ఇది.
ఈయనగాడి వల్ల, లేదంటే అఖిలానే చేసుకునేది. వాడు వంట పెట్టుకొని.
మా బావ అలా జోకులు వేస్తుంటాడు. అండ్ ఇక్కడ సుమంత్ హాయ్ చెప్తున్నాడు.
Ira, say hi.
ఇప్పుడు ఐరా మాట్లాడుతాడు చూడండి.
What is it?
Squishy.
<gasps> Where are we going, Ira?
Michigan.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Michigan.
Michigan వెళ్తున్నామా? ఎందుకు మిషిగన్?
మేము Anniversary కి నేను సుమంత్ ఎక్కడికన్నా వెళ్దాము, will have a good time అనుకున్నాం. కానీ మాకు పెళ్ళైనప్పటి నుంచి కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ ఏదో ఒక ట్రిప్ పడుతూనే ఉంది. మేము డిసెంబర్లో యూరోప్కి వెళ్ళినప్పటి నుంచి ప్రతి మంత్ ఏదో ఒకటి అవుతూనే ఉంది. సో ఎవరిని కలవడానికి కూడా కుదరట్లేదు అనమాట, అటు సుమంత్ ఫ్యామిలీని మా ఫ్యామిలీని ఇక్కడ. సో అక్క వాళ్ళని కలవాలి అనుకున్నాము. అక్క వాళ్ళని ఇప్పుడు కాకపోతే మళ్ళీ నెక్స్ట్ 2 మంత్స్ కలవలేమన్నమాట. సో అందుకని చెప్పేసి సరే వీళ్ళని కలిసినట్టు ఉంటుంది అండ్ మేమిద్దరం కూడా కొత్త ప్లేస్కి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి మిషిగన్ ప్లాన్ చేసినాము. షికాగోనే నాకు చల్లగా అనిపిస్తుంది అక్క వాళ్ళు ఉండే ప్లేస్. మిషిగన్ దానికన్నా డబల్ ఉండింది అసలు. సమ్మర్ స్టార్ట్ అయిందనే కానీ అక్కడ ఇంకా చల్లగా ఉందన్నమాట. అక్క వాళ్ళు అందరూ ఆల్రెడీ వెళ్ళినారు, సుమంత్ కూడా ఆల్రెడీ ఈ ప్లేస్ చూసినారు. బట్ నేను ఇది ఫస్ట్ టైం అనమాట. వీళ్ళందరూ జాకెట్స్ తెచ్చుకొని తెచ్చుకొని అంటుంటే ఎందుకు బాగానే ఉంది కదా, సమ్మర్ స్టార్ట్ అయింది కదా అనుకున్నాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది ఎంత చల్లగా ఉందని చెప్పి. ఇలానే దారిలో వెళ్తుంటే ఒక గ్యాస్ స్టేషన్లో ఆగినాను అనమాట. పొర్రపాటున కార్ దిగినాను, అయిపోయి అర్థమైంది ఎంత చలి ఉంటుందో. ఈ ఎయిర్బిఎన్బి అక్క వాళ్ళే బుక్ చేసినారనమాట. లేక్ వ్యూ కదా, మిషిగన్ లేక్ ఫేమస్ కదా, సో లేక్కి దగ్గరగా ఏరియా ఏది ఉందని చెప్పి చూసి ఇది సెలెక్ట్ చేసినారు. ఫస్ట్ వెళ్ళినప్పుడు కొంచెం భయం భయంగా ఉండింది, కానీ అసలు ఉన్న 2 డేస్ అసలు దాన్ని వదిలేసి వస్తుంటే అసలు రాబుద్ది అవ్వలేదు. ఎంత బాగుండిందంటే చాలా పెద్దది యాక్చువల్లీ. అండ్ ఆమె హోస్ట్ కూడా ఈజీగా 20 మెంబర్స్ ఉండొచ్చు ఇక్కడ అని చెప్పిందనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది మెయిన్ కాటేజ్. ఈ మెయిన్ కాటేజ్లో మనకి డైనింగ్ ఏరియా ఇచ్చారు, టీవీ హాల్ ఏరియా ఒకటి ఉంది, చిన్న కిచెన్ ఒకటి ఉందన్నమాట. చూస్తూ ఉంటే ఇట్లా మనకి కాటేజెస్ అంటే ఎట్లుంటాయి, లైక్ బేసిక్గా ఇట్లా ఓల్డ్ మోడల్ అలా ఉంటుంది కదా, సో ఆ వైబ్సే ఉన్నాయన్నమాట. అండ్ ఎయిర్బిఎన్బిలో ఉన్నందుకు మనకు ఆ లోకల్ ఫీల్ రావాలి అంటే ఇలాంటి కాటేజెస్ బెస్ట్ అనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక 1 బాత్రూమ్ అండ్ 3 బెడ్రూమ్స్ ఉన్నాయి యాక్చువల్లీ. కాకపోతే 2 బెడ్రూమ్స్ ఏమో బంకర్ బెడ్స్ అనమాట. ఇది చూసినప్పటి నుంచి ఐరా నేను అందులోనే పడుకుంటా అందులోనే పడుకుంటా అని చెప్పి గుర్తుండింది.
అండ్ ఇది అక్క వాళ్ళది మెయిన్ బెడ్రూమ్ అనమాట. అండ్ మేము వైఫై కనెక్ట్ చేస్తుంది ఈవిడ ఈమె. ఒక బార్ కోడ్ ఇచ్చారనమాట. స్కాన్ చేసి మనం వైఫై యాక్సెస్ చేయొచ్చు. అది అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. అది ఎందుకో అవ్వలేదు చాలాసేపటికి. అండ్ అక్కడ నెట్వర్క్ లేదనమాట, మొబైల్ నెట్వర్క్ లేదు. సో వైఫై కనెక్ట్ అవ్వాల్సిందే. అండ్ వీళ్ళిద్దరు చూసినారా, ఇక్కడ వచ్చినప్పటి నుంచి చేతికి ఏది దొరికితే అవన్నీ తీసుకొని ఆడ పడేస్తున్నారు ఇద్దరు. అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు బాగా మంచిగా. అండ్ ఇది ఈ డోర్ వచ్చేసి మనం ఇంకో కాటేజ్ ఉంటుందని చెప్పినా కదా అటాచ్డ్, ఆ కాటేజ్కి ఈ డోర్ అటాచ్డ్ అనమాట. ఇది కొంచెం లాన్ ఏరియా లాగా ఇచ్చినారు ఇక్కడ, బాల్కనీ లాగా. అండ్ అక్కడ అదంతా కూడా మన ఎయిర్బిఎన్బిదే అనమాట. మొత్తం ఆ చెట్లు అవన్నీ చూసారా ఎంత భయంకరంగా ఉండిందో అసలు. అది చూసినప్పుడు నైట్ మేము వచ్చింది కూడా నైట్ కదా, కొంచెం భయం భయంగా ఉండింది నైట్ పడుకోవాలంటే. ఎందుకంటే దరిదాపుల్లో కూడా ఎవ్వరు లేరు మాకు. ఓకే మనుషులు ఉన్నారులే అని అనుకోవడానికి కూడా ఎవ్వరు లేరు అనమాట, అంత భయంకరంగా ఉండింది. అండ్ ఇది వచ్చేసి ఇంకో కాటేజ్ అనమాట. ఇక్కడ ఐరా నన్ను లోపల నుంచి ఎక్కిరిస్తుంది అనమాట అని, అది ఆమెకు ఆట అది.
కోడుందా?
సేమ్ కోడ్ అనుకుంటా.
వాళ్ళ బ్యాక్ యార్డ్ బాగుంది కదా.
ఇది ఇంకోటి గెస్ట్ కాటేజ్ అనమాట. ఇక్కడ ఇంకా ఒక బెడ్రూమ్ అండ్ 1 బాత్రూమ్ ఉంది ఇక్కడ. ఇది కూడా బాగానే స్పేషియస్గా అనిపించింది. యూజువల్లీ కాటేజ్ చాలా పెద్దది, ఆమె 20 మెంబర్స్ అంటే అలా ఎలా పడతారు అనుకున్నాం, కానీ ఈజీగా అకామిడేట్ అవ్వచ్చు ఇక్కడ ఈ రెండు కాటేజెస్లో. నేను సుమంత్ ఇక్కడే ఉన్నాము, అక్క వాళ్ళు అక్కడ ఉన్నారు. అండ్ ఇది కూడా కొంచెం భయంకరంగానే ఉంది చెప్పాలంటే. మేము వెళ్ళినప్పుడు కొంచెం భయం భయంగానే ఉండి ఫస్ట్ టైం నేను సుమంత్ పడుకోవాలంటే కూడా భయపడినాం ఇక్కడ. ఏంటిది కొంచెం ఆ కాటేజ్కి దీనికి కొంచెం దూరం ఉంది అండ్ కొంచెం చీకట్లో ఉన్నాం కదా ఆ రోజు వెళ్ళిన రోజు, సో కొంచెం భయం వేసింది.
ఇదేంటి?
ఫస్ట్ డే నేను సుమంత్ అయితే ఆ బంకర్ బెడ్స్లోనే అడ్జస్ట్ అయి
లేదు, 1 BH అంతే.
కానీ ఇక్కడ లాండ్రీ ఉంది,
పడుకున్నాము. ఎందుకంటే నేను ఆ రోజు చాలా భయపడినాను ఇందులో పడుకోవడానికి, ఎందుకు ఇంత దూరం ఉంది అండ్ ఎవరు లేరు కదా అని చెప్పి కొంచెం భయపడినాను.
ఓ ఫ్రిడ్జ్ ఉంది ఇక్కడ.
బేర్స్ ఈ స్టేట్లో ఉండవు అనుకుంటా.
I think లోపల నుంచి ఏమైనా యాక్సెస్ ఉంటుందేమో గరాజ్కి.
అండ్ ఇక్కడ ఐరమ్మ పిగ్గీ రైడ్ కావాలి, పిగ్గీ రైడ్ కావాలి అని చెప్పి ఇలా ఎక్కింది. చిన్నప్పుడు కూడా ఇది ఐరాకు బాగా అలవాటు, నేనే అలవాటు చేసిన. చిన్నప్పుడు ఇండియా వచ్చినప్పుడు నేను ఇలా ఎక్కించుకొని తిరిగేదాన్ని ఐరాని. ఇందాక మేము అక్కడికి వెళ్ళినప్పుడు కూడా పిగ్గీ రైడ్ పిగ్గీ రైడ్ అని చెప్పి అలా ఎక్కి తిరుగుతుందిందమ్మ. నెక్స్ట్ డే నేను అక్క కొంచెం ఎర్లీగా లేసినాం అనమాట. ఎందుకో మెలకు వచ్చేసింది. నైట్ కాటేజ్ భయం వేసినా కూడా పొద్దున్న లేసి చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఇక్కడ అక్క వచ్చింది, అక్క గుడ్ మార్నింగ్ చెప్తుంది. అండ్ ఇయన్ అయితే వాళ్ళ మమ్మీ లేసి అట్లా బయటికి వెళ్తే చాలు వాడు లేస్తాడనమాట. వాళ్ళ మమ్మీ లేకుంటే వాడు 1 సెకండ్ కూడా పడుకోడు. వాళ్ళ మమ్మీ లేసిందో లేదో వాడు కూడా లేసిండు అక్కడ.
సుమంత్ ఇంకా నిద్రలేలేదు, నేను అక్క మాత్రమే లేసాము. ఇందాక ఈయన లేసాడు కానీ మళ్ళీ పడుకున్నాడు. సో వాళ్ళు లేసే లోపల మేము రెడీ అయిపోతే వాళ్ళు లేసాక వాళ్ళు రెడీ అవుతారని అనుకుంటున్నాము. టైం యాక్చువల్లీ 9 అవుతుంది. నిన్న నైట్ చాలా లేట్గా పడుకున్నాము, అంటే ఆల్మోస్ట్ ఒక 1:30 2కి ఏమో పడుకున్నాము. అలా అలా గేమ్స్ ఆడుకుంటూ మాట్లాడుకుంటూ లేట్ అయిపోయింది. ఈరోజు ప్లాన్ ఏంటంటే బయటకు వెళ్ళాలి, కొంచెం రెడీ అయ్యి బయటకు వెళ్ళి ఇక్కడ నియర్ బై అట్రాక్షన్స్ ఉన్నాయి, లేక్ ఉంది అండ్ తులిప్ గార్డెన్స్ ఇంకా కంప్లీట్గా బ్లూమ్ అవ్వలేదు తులిప్స్ అని అంటున్నారు, బట్ don't know, వెళ్ళి చూడాలి. అండ్ then ఇక్కడ ఒక బ్రంచ్ ప్లేస్ ఉందంట, చాలా బాగుంటుంది అన్నారు. If possible అది కూడా వెళ్ళాలి, బట్ మేము వీళ్ళందరూ రెడీ అయ్యి లేసే టైంకి మేబీ బ్రంచ్ టైం అయిపోతుంది కావచ్చు. కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుంది అని అనిపిస్తుంది ఇప్పుడు. అంటే లైక్ మంచి ఇట్లా కంట్రీ వైబ్స్ అనమాట ఇట్లా వస్తున్నాయి బాగా. అంటే చుట్టూ అక్కడెక్కడో మూలన ఒక ఇల్లు కనిపిస్తుంది అండ్ అది కూడా ఎయిర్బిఎన్బి అనుకుంటే అక్కడ కూడా ఎవరో ఉన్నారు. అండ్ మొత్తం అన్నీ పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఇట్లా థ్రిల్లర్ మూవీస్లో చూపిస్తారు కదా అట్లుంది.
మొత్తానికైతే అందరం 12:30, 1 ఆ టైంకంతా రెడీ అయ్యి బయటకు వచ్చేసినాము. మేము రెడీ అయ్యి ఐరా అయ్యని లేపి వాళ్ళని రెడీ చేసేసరికి కొంచెం లేట్ అయింది. వెళ్తామా లేదా బ్రంచ్ టైంకి అనుకున్నాం కానీ ఓకే పర్లేదు. అండ్ మేమున్న ప్లేస్ నుంచి జస్ట్ ఒక 20 మినిట్స్ దూరంలో ఉందనుకుంటాం మేము బ్రంచ్కి వెళ్ళాలనుకున్న రెస్టారెంట్. సో మొత్తానికి అందరం అలా రెడీ అయ్యి బయటకు వచ్చినాము. ఈరోజు ప్లాన్ ఏంటంటే ఇక్కడ దగ్గరలో డచ్ విలేజ్ అని ఒకటి ఉందన్నమాట, అది చూద్దామని చెప్పి బయలుదేరినాం అందరం.
సరే నువ్వు ఇక్కడే ఆడుకో, మేము వెళ్తున్నాం. Bye.
Can I share with you?
Happy anniversary.
Thank you.
I love you.
I love you too.
Good morning.
Good morning. ఒంటి గంట గుడ్ మార్నింగ్ అంట. అదే కదా.
Good morning.
What are you having, Aira?
Good morning.
Wow.
Good morning.
Hi.
It's called country style, idiot.
Coffee ఇచ్చాడు.
అదేంటో అక్కడ కూర్చొని తినేటప్పుడు వచ్చిన వాళ్ళందరిలో లేడీస్ అందరు చూడడానికి ఒకేలా ఉన్నారు ఆ ఊర్లో, హోలాండ్లో. మాకెందుకో అర్థం కాలేదు, మేము కూడా అదే చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నాము. అది అయిన తర్వాత ఇంకా బయలుదేరినాము. విచిత్రం ఏంటంటే మేము బయటకు వచ్చేసరికి అటు ఎండ ఎంతైతే కనిపిస్తుందో చలి మాత్రం అలానే ఉందన్నమాట. ఎంత పైకి చూడడానికి ఏమో సన్నీ డే అనిపిస్తుంది కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది.
దొంగతనం చేయించింది గైస్.
చాలా చలి ఉంది గాయ్స్, it's so cold. వాళ్ళందరూ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇయన్ పడుకున్నాడు అని చెప్పి మేము ఇక్కడే కార్ చుట్టూ తిరుగుతున్నాం. చూడ్డానికి ఏదో చాలా ఎండలో ఉన్నట్టు అనిపిస్తుండొచ్చు, కానీ మీకు ఫుల్ చలి ఉంది. అయ్యో.
పిల్లల్లో వస్తే బాగుంది, అక్కడ నుంచి ఉంటే భలే చలేసింది నా దగ్గర.
ఆ పిల్ల ఇప్పుడు బొమ్మలో.
లిఫ్ట్స్ దగ్గర ఇక్కడే ఇంకా దిగు ఫోటో అక్కడ లేవనుకుంటా గార్డెన్లో.
బేసికలీ డచ్ విలేజ్ థీమ్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఈ సిటీలో డచ్ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయ్యారంట. సో ఇక్కడ ఎక్కువ డచ్ కల్చర్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కల్చర్ని చూపించేలాగా ఇక్కడ ఈ డచ్ విలేజ్ అని ఒక థీమ్తో ఇది పెట్టినారనమాట. ఇక్కడ వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్, అప్పట్లో వాళ్ళు వేసుకున్న షూస్ అలాంటివి ఉంటాయి. అండ్ ఈ షాప్ అయితే స్టార్టింగ్లోనే ఉంది. ఏంటా అని చెప్పి వెళ్ళినాము. మొత్తం ఇక్కడ అన్ని తులిప్స్ కానీ అక్కడ ఉండే చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా సెరామిక్తో చేసినాం అనమాట. మంచిగా ఇట్లా కలర్ఫుల్గా అండ్ ఎక్కువ బ్లూ అండ్ వైట్ థీమ్తో ఉన్నాయన్నమాట. చూస్తే అన్నీ కొనుక్కోవాలి అనిపించింది, కానీ నాకు ఎవరు కొనివ్వలేదు గైస్.
చిన్నపిల్లలు ఆడుకునేవన్నీ నీకే కావాలి.
ఇవన్నీ పట్టుకోవడం చాలా కష్టమైంది ఆ షాప్లో. వాడు ఏది పట్టుకొని ఏది పడేస్తాడా అని చెప్పి, because అన్నీ సెరామిక్తో చేసినవి కదా, ఏది కింద పడినా పగిలిపోతుంది. సో అలా వాడిని కాపాడుకుంటూ తిరిగినాం ఆ షాప్లో మేము.
Happy anniversary.
Thank you. నా దగ్గర నుంచి $500 గిఫ్ట్ తీసుకొని $5 గిఫ్ట్ ఇచ్చింది నాకు. This is married life.
It's called balance, married life balance. అదే
కాదు, ఇది ఏంటన్నట్టు.
క్యూట్ కపుల్ బొమ్మ అనమాట.
Oh nice, thank you so much.
And ఇక్కడ పక్కనే కుకీ చేసేది ఒకటి ఉందన్నమాట. సో పిల్లలతోనే కుకీ చేయించి వాళ్ళకి అలా ఉందన్నమాట, చిన్న యాక్టివిటీ లాగా. సో ఐరన్ అక్కడ తీసుకెళ్ళినాము. అండ్ ఇక్కడ పక్కనే ఇంకొకటి చీజ్ షాప్ ఉందన్నమాట. So different types of cheese అక్కడ అమ్ముతున్నారు. అండ్ దాన్ని డెమో కూడా ఇస్తుందమ్మా. ఒక 15 to 20 minutes demo ఉంటుంది. లైక్ ఏ చీజ్ ఎలా వచ్చింది, దాని నేటివ్ స్టోరీ ఏంటి అదంతా ఉంటుంది. అక్కడ కనిపించేవన్నీ కూడా చీజే అనమాట.
అండ్ ఆ చీజ్తోనే రెడీ చేసినవి కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అక్కడ పక్కనే అవి కూడా అమ్ముతున్నారు. కొందాం అనుకున్నాం కానీ ఎందుకో అంత ఏమో అనిపించలేదు. <laughs> మేము ఇవన్నీ పట్టుకోవడంలో నేను సుమన్ బిజీ ఉండే. అండ్ అక్కడ బోర్డ్ కనిపిస్తుంది కదా, ఆ బోర్డులో ఆ చీజ్ పేరు అండ్ అవి ఎన్ని మంత్స్ స్టోర్ చేయొచ్చు అని చెప్పి క్లియర్గా ఇచ్చినారు. వాడు ఏడుస్తున్నది ఎందుకంటే బయట వాడికి ఒక బాతు ఒక ఫిష్ కనిపించింది. అవి చూడ్డానికి వాడు ఒకటే నసబెడుతుంటే నేను సుమన్ వాడిని తీసుకొని బయటకు వచ్చినాము. అక్క బావ ఐరా ఏమో లోపలున్నారు. వాడికి ఫిష్, ఈ బాతులు, ఎనిమల్స్ అంటే చాలా ఇష్టం. అవి ఎక్కడ కనిపించినా కూడా ఎనిమల్ని అలా వదిలిపెట్టాడు వాడు, చూస్తా చూస్తా అంటాడు. అండ్ ఇక్కడ క్లోజింగ్ టైంకి ఇక్కడ డచ్ డాన్స్ అని చెప్పేసి ఒక యాక్టివిటీ పెట్టినారు. వీళ్ళందరూ హై స్కూల్ స్టూడెంట్స్, కానీ ఇట్లా డచ్ డాన్స్ నేర్చుకొని ఎవ్రీ టైం టూరిస్ట్ కోసం ఇలా పర్ఫామ్ చేస్తారంట. వాళ్ళు వేసుకున్న షూస్ యాక్చువల్లీ స్పెషల్ అనమాట. అవి వుడెన్ షూస్ అవి. సో వాటితోటి డాన్స్ వేయడం కొంచెం కష్టం. అండ్ అప్పట్లో డచ్ వాళ్ళు అలా ఆ వుడెన్ షూస్తోనే నడిచేవాళ్ళు. అండ్ అవి చాలా వెయిట్ ఉన్నాయి కూడా. అండ్ మొత్తం అయిన తర్వాత ఇలా ఆడియన్స్లో కూడా పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ని అడిగినారు అనమాట, ఎవరైనా పర్ఫామ్ చేస్తారా అని చెప్పి. చాలామంది వెళ్ళారు, మేము వెళ్ళలేదు. అండ్ మా హోస్ట్ మా ఎయిర్బిఎన్బి పక్కనే ఒకటి బీచ్ లాగా ఉంది, లేక్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి అని చెప్పింది. కానీ మేము ఫస్ట్ 2 నైట్స్ వెళ్ళలేదు because భయపడినాము, చీకటి అండ్ ఆల్సో చలి కూడా ఉన్నింది. లాస్ట్ డే ధైర్యం చేసి వెళ్ళినాము. అసలు బ్యూటిఫుల్ ప్లేస్ అసలు. ఆ సన్సెట్, ఆ వాటర్ అవన్నీ చూస్తుంటే అసలు ట్రూ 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 బ్యూటీ అసలు అది మాత్రం. అండ్ మేము ఇక్కడ వచ్చేసరికి సుమంత్ అండ్ బావ అందరూ కలిసి క్యాంప్ ఫైర్ లా సెట్ చేస్తున్నారు. అండ్ మాకు క్యాంప్ ఫైర్కి కావాల్సినవన్నీ కూడా ఎయిర్బిఎన్బి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇలా బయట వుడ్స్లో క్యాంప్ ఫైర్ వేసుకొని కూర్చోవడం it's like very nice experience. అవన్నీ చెప్పినా కదా, ఈ ట్రిప్ అసలు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళినాం కానీ turned out to be very memorable మా అందరికీ. ఈ క్యాంప్ ఫైర్ కూడా అసలు
Happy anniversary Sumanth.
Thank you. Wish you the same.
<laughs>
And Akhil, Soumya అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు కాలిఫోర్నియాలో ఉంటారు. బట్ మేమున్న ఎయిర్బిఎన్బికి అని చెప్పి మా Anniversary అని చెప్పేసి వాళ్ళు కేక్ ఆర్డర్ చేశారు. We miss them, but so sweet of them. అసలు గుర్తుపెట్టుకొని అలా కేక్ సెండ్ చేయడం, అది కూడా మేము ఇంట్లో లేము, ఎక్కడో ఎయిర్బిఎన్బిలో ఉన్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని మేమందరం బయలుదేరుతున్నాము. ఇక్కడ అక్క అది ఎక్కడానికి చాలా ట్రై చేస్తున్నామా, <laughs> విశ్వ ప్రయత్నాలు చేసింది అది ఎక్కడానికి. యాక్చువల్గా ఉన్న డ్రెస్ కంఫర్టబుల్గా లేదనమాట, సో ఫ్రీగా ఎక్కలేకపోతుంది. బట్ ఎలా అయినా ఎక్కాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసి మరీ ఎక్కింది అది. కానీ ఐరా ఏమో వాళ్ళ మమ్మీకి చీరప్ చేస్తుంది, you can do it mummy, you can do it mummy. అలా మా ఫస్ట్ Anniversary ఒక వీకెండ్కి ప్రశాంతంగా ఒక క్యూట్ ఎయిర్బిఎన్బిలో, very sweet, very memorable. And ఈ వన్ ఇయర్కి we thank God very much for all the good things that happen to us, small things and also big things. And ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye.
Cottage.
Bye, cottage.
Bye, cottage.
Okay, message చేయ అఖిల.
Bye, cottage.
చేస్తాను.
We'll see you again.
We'll see you again.
We'll meet you again.
We'll meet you again.
Bye bye.
Bye bye.